హలో అండి, welcome to Lucky Channel. నేను కొన్ని ప్రోడక్ట్లు అమెజాన్ నుంచి తెప్పించాను. ఇవి చాలా బాగున్నాయి, నేను వాడాను. మీకు కూడా చూపిద్దామని చెప్పి నేను ఈ వీడియో చేస్తున్నాను. చూడండి, ఇవేమో నేను కంఫర్ట్ అని చెప్పి ఇవి తెప్పించుకున్నాను. ఇప్పుడు వర్షాకాలం, చలికాలం బాగా బట్టలు అవి సరిగా ఆరక స్మెల్ వస్తూ ఉంటాయి కదా, అందుకని చెప్పి నేను ఇవి మనం నాఫ్తలిన్ గోళీలు అవి పెట్టినా అంత స్మెల్ ఉండదు, సెంట్ ఏదో కొడుతూ ఉంటాము. అలా కాకుండా నేను ఇవి దాంట్లో చూసి తెప్పించాను కంఫర్ట్ అని. ఇవి పర్ఫ్యూమ్ లాగా అనమాట. ఇవి కబోర్డ్లో బట్టల దగ్గర పెడితే బట్టలు అన్నీ కూడా మంచి వాసన వస్తూ ఉంటాయి. లేకపోతే మీరు హ్యాంగర్ ఏదన్నా ఉండి దాన్ని తగిలించుకున్నా, ఇదిగో దీనికి ఇవి కూడా ఇచ్చాడు, కొక్కేలు కూడా, వాటికి తగిలించుకున్నాను. మరి బట్టల దగ్గర స్టాండ్స్ ఉంటాయి కదా, ఆ స్టాండ్కి తగిలించుకున్నా కానీ మీరు కబోర్డ్ అంతా కూడా అన్ని బట్టలు కూడా మంచి స్మెల్లింగ్ ఉంటుంది. తీసినప్పుడు కూడా మంచి వాసన వస్తూ ఉంటుంది, మంచి ఫీల్ ఉంటుంది, బట్టలు కూడా మంచిగా వాసన వస్తున్నాయి. అందుకని చెప్పి నేను ఇవి ఒక రెండు తెప్పించుకున్నాను, పిల్లల కబోర్డ్లో పెడదామని చెప్పి ఒకటి. ఇది చూసారు కదండి, ఇది కూడాను కిచెన్కి ఉపయోగించేది అనమాట. ఇది స్టవ్ ఉంటుంది కదా, కౌంటరు, స్టవ్ దగ్గర ఉన్న కౌంటరు, గ్యాస్ పొయ్యి, మళ్ళీనేమో మైక్రో ఓవెను, చిమ్నీ ఉంటుంది కదా, ఆ చిమ్నీ కూడా ఉపయోగించుకోవచ్చు. ఇదేమో స్ప్రే చేసి ఒక చిన్న కొంచెం చిన్న ఒక స్పూన్ స్ప్రే చేసేసి తుడిచేస్తే మీకు ఎంత నీట్గా వస్తుందంటే చాలా బాగుంది. ఇది మనం ఎప్పుడు సర్ఫులు సబ్బులు వేసి రుద్దుతూ ఉంటాము, ఏవో డిష్ వాష్లు వేసి రుద్దుతూ ఉంటాం. అలా కాకుండా ఇది కొంచెం స్మెల్ స్ప్రే చేసేసి, ఇది లిక్విడ్ అనమాట, స్ప్రే చేసేసి ఇది కనుక మనము కిచెన్లోను ఆ చిమ్నీ పైన తుడవడం చాలా కష్టంగా ఉంటుంది, అది జిడ్డు పట్టేసి ఉంటుంది. ఇది కొంచెం మనం స్ప్రే చేసేసి మంచిగా ఇట్లా గుడ్డ పెట్టి తుడిచేస్తే చాలా నీట్గా మొత్తం పోతుంది. ఒక్క 2 మినిట్స్ ఉంచేసి చేసేస్తే చాలా బాగుంటుంది. ఇది కూడా, ఇది ఒకటి తెప్పించాను, ఇది కూడా చాలా బాగుంది. దీని రేట్ ఏమో 243 అనమాట. ఇది ఇంత బాటిల్ వచ్చింది. చాలా చిన్న ఒక స్పూను వేసేసి ఒక 2 నిమిషాలు ఉంచేసి క్లాత్తో తుడిచేస్తే చాలా నీట్గా మచ్చలు మరకలు చాలా నీట్గా వచ్చింది, చాలా బాగుంది. ఇది ఒకటి బాగుంది, ఇది కూడా చూపించా, బాగుంటుంది. ఇదేంటంటే ఇది నేనేమో కంపెనీ దీనికోసం అని చూపించట్లేదు, నాకు బాగా యూజ్ అయ్యి నాకు బాగా సాటిస్ఫాక్షన్ అనిపించింది కాబట్టి నేను ఇది వాడాను కాబట్టి మీకు చూపిస్తున్నాను. అప్పుడప్పుడు వాడుకోవచ్చు. ఎప్పుడు సర్ఫులు సబ్బులు వీళ్ళు అవి ఉపయోగిస్తాం కానీ అప్పుడప్పుడు కొత్త కొత్తగా వచ్చిన ప్రోడక్ట్లు వాడుకుంటూ ఉంటే దానివల్ల మనకి ఎలా యూజ్ అయింది అనేది తెలుస్తుందనే దీంతో మీకు నేను వాడాను కాబట్టి, కొత్తగా వచ్చిన ప్రోడక్ట్లు కాబట్టి ఇవి నేను మీకు చూపిస్తున్నాను. ఇది చూడండి, ఇది కూడా కొత్తగా వచ్చిన ప్రోడక్ట్ అనమాట. ఇది దేనికి ఉపయోగిస్తారంటే చిన్నపిల్లల ఇన్నర్స్ ఉంటాయి కదండి, వాటికి వాళ్ళకి ఎప్పుడు పాస్ అది పోస్తూ స్మెల్లింగ్గా ఉంటాయి కాబట్టి వాళ్ళ ఇన్నర్స్ ఎక్కువగా, అందుకని వాటికి స్ప్రే చేసి ఇది వాష్ చేసుకోవడానికి అనమాట. ఇది కూడా చాలా బాగుంది, పిల్లలకి ఉపయోగించుకోవచ్చు. ఎవరైనా పెద్దవాళ్ళు కొంచెం ఓల్డ్ ఏజ్ వాళ్ళు ఉంటారు, వాళ్ళ బట్టలు కూడా కొంచెం స్మెల్లింగ్గా అలాగా ఉంటాయి. ఓల్డ్ ఏజ్ వాళ్ళకి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి వాళ్ళకి 1 2 వెళ్ళడానికి వాళ్ళ బట్టలకు కూడా ఉపయోగించుకోవచ్చు. పిల్లలకు కూడా బాగుంది. పిల్లల ఇన్నర్స్కి మాత్రం చాలా బాగుంది, మంచి స్మెల్లింగ్ ఉంది. ఇది కనుక స్ప్రే చేసేసి ఆ బట్టల్లోకి మనం వాష్ చేసేస్తే సరిపోతుంది. ఇంకా దాన్ని నానబెట్టి ఇది చేయాల్సిన అవసరం లేదు, మంచిగా స్మెల్ వచ్చి బాగుంది అనమాట. ఇది కూడా చాలా బాగుంది. అలాగే ఇంకొకటి నేనేం తెప్పించానంటే ఇదొకటి, ఇదేంటంటే హెయిర్ వాష్ షాంపూ అనమాట. కొబ్బరిను ఇంకేదో ఇవి ఉన్నాయి. ఇది కూడా చాలా బాగుంది. ఇది ఏంటంటే నేను ఎక్కువ నీరా షాంపూ ఎప్పుడూ ఒకే రకమైన షాంపూ వాడతాను. మళ్ళీ ప్రోడక్ట్లు మార్చేస్తే అవి హెయిర్కి సరిపడకుండా ఎక్కువ ఊడిపోతూ ఉంటుంది, మళ్ళీ గ్రోత్ రావడానికి టైం పడుతూ ఉంటుంది. అందుకని చెప్పి నేను ఎక్కువ వేరే షాంపూలు ఏవి ఎక్కువ వాడను నేను అసలు నాకు. ఎందుకంటే నాది హెయిర్ చాలా పొడవుగాను ఒత్తుగా ఉంటుంది కాబట్టి నేను చాలా ట్రై చేశాను. కానీ కొత్తవి వాడినప్పుడల్లా ఏదో రకంగా ఊడిపోవడం, సరిగా రాకపోవడం, అలాగా మళ్ళీ గ్రోత్ రావడానికి టైం పడడం అలా అయిపోతూ ఉంటుంది. అందుకని చెప్పి నేను ఎక్కువ వాడలేదు. కానీ ఏంటంటే మేము కొత్తగా వేరే ఊరికి వెళ్ళాం కాబట్టి అక్కడ షాంపూలు ఏమీ దొరకలేదు నాకు. అందుకని చెప్పి ఇంకా నేను అప్పుడు ఇది తెప్పించుకున్నాను అనమాట. ఇది అయితే చాలా బాగుంది. ఇదైతే దీంతో బెనిఫిట్ ఏంటంటే నాకు అక్కడక్కడ కొంచెం వైట్ హెయిర్ అది ఉంది, కానీ ఇది వాడిన తర్వాత అది అంత కనిపించట్లేదు, హెయిర్ కూడా అసలు ఏమీ ఊడలేదు. అందుకని చెప్పి ఇది కూడా కొత్త ప్రోడక్ట్ అనమాట. ఇది కూడా చాలా బాగుందని చెప్పేసి నేను బాగుందని చెప్పి వాడాను కాబట్టి నేను 4 నెలల నుంచి వాడుతున్నాను. ఇది చాలా బాగుంది. అది కూడా పెద్దది వచ్చింది. మనకు 6 నెలల వరకు ఇది కంటిన్యూస్గా వాడుకోవచ్చు. 6 నెలలు ఏంటి, 1 ఇయర్ వరకు ఉంటుంది. 6 నెలలకు ఒకసారి మార్చాలంటారు కాబట్టి మనకు పడేదైతే పర్వాలేదు, ఎప్పటికీ కంటిన్యూస్గా వాడుకున్నా. మనకు పడని ప్రోడక్ట్లు వెంటనే మార్చేయాలి. మనకు పడితే కనుక కొంచెం కంటిన్యూ చేసుకోవచ్చు. అలా అని ఇదొకటి తీసుకున్నాను అనమాట. ఇవన్నీ కూడా నాకు చాలా బాగా యూస్ఫుల్ అయిపోయి చాలా సాటిస్ఫాక్షన్ అనిపించింది వాడినందుకు. అందుకని చెప్పి మీకు కూడా ఒకసారి వీటి గురించి చెప్పి కొంచెం బాగున్నాయి అని చెప్పేసి నేను వాడాను కాబట్టి మీకు కూడా చూపించి కొంచెం యూస్ఫుల్ అయితే యూజ్ చేసుకుంటారని చెప్పి నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇది కనుక నచ్చితే, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.